నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భోగి పండగ సంక్రాంతికి ముందుకు వచ్చేటువంటి పండగ భోగి పండగ, భోగభాగ్యాలను ఇచ్చేటువంటి పండగ. పెద్ద పండగకి ముందు రోజు వచ్చేటువంటి పండగని భోగి పండగ అని, పీడ పండగ అని. ఈ భోగి పండగ రోజు మనం ఏం చేస్తూ ఉంటామంటే ఉదయాన్నే భోగి మంటలు వేయడం అనేటువంటిది ప్రాచీన సనాతక సనాతన కాలం నుండి వస్తున్నటువంటి ఒక సంప్రదాయం. ఈ భోగి మంటల్లో పాతవి, పాడైపోయినవి, ఇంట్లో ఉన్న చెక్క చెదారం అంతా కూడా కట్టెలన్నీ తీసుకొచ్చి ఉదయాన్నే ఇంటి ముందు మంటలు వేస్తారు. ఈ భోగి మంటల్లో అనేక రకాలైనటువంటి చీడపీడలతో పాటు మన మదుల్లో ఉన్నటువంటి, మన మనసుల్లో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, తలంపులు పోవాలి అన్నది ఒకటి. ఈ మంటలు వేసినప్పుడే ఈ మంటల్లో కాచినటువంటి నీళ్ళని మరి అందరూ స్నానం చేస్తారు. మనకున్నటువంటి పీడ పోవాలి అనేటువంటి నమ్మకం, పోతుంది అనే నమ్మకంతో చక్కగా నువ్వుల నూనెతో అభ్యంగన రుద్దుకొని అభ్యంగన స్నానం చేయడం అనేటువంటిది పద్ధతి. భోగి రోజు తప్పనిసరిగా చేయవలసినటువంటి పనుల్లో ఇది ఒకటి. ఇక ఈరోజు భోగి పాయసం వండుతూ ఉంటారు. భోగి పాయసము అంటే మనం ఈరోజు చెప్పుకునేటువంటి పొంగలి. ఆ భగవంతుడికి పొంగలి పెడుతూ ఉంటారు, ఆ విష్ణుమూర్తికి పొంగలి పెడుతూ ఉంటారు, ఆ రంగనాథ స్వామికి పొంగలి పెడుతూ ఉంటారు. ఈరోజు ఇంకా విశేషమైనటువంటిది ఏంటి అంటే ఈ నెలంతా కూడా, ధనుర్మాసం అంతా కూడా ప్రతినిత్యము అమ్మ గోదాదేవి తిరుప్పాయి వినే తిరుప్పావై వినేటువంటి అందరూ కూడా ఈరోజు ఆ తల్లి ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాసురం చెప్పిందని, పాసురం యొక్క అర్థం పరమార్థం, ఆ శ్రీకృష్ణుడిని ఎలా పిలిచిందని, ఎలా కొలిచిందని అన్నీ చెబుతూ చిట్ట చివరిగా ఈరోజు గోదమ్మకి శ్రీరంగనాథుడితో కళ్యాణం జరిగినటువంటి ఆ కళ్యాణ ఘటాన్ని గోదా కళ్యాణంగా ప్రతి విష్ణు దేవాలయంలో చేసుకుంటూ గొప్పగా ఆనందంగా ఆ గోదా కళ్యాణాన్ని తిలకించడమే భోగి పండగ. అంతేనా అంటే చిన్న పిల్లలు ఎవరైతే ఆరు లేదా తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా సగం మందికి కూడా ఎలా అంటే నరదృష్టి అనేటువంటిది పిల్లల మీద పడుతుంది కాబట్టి ఆ దృష్టి ఏదో ఉండకుండా ఉండడం కోసం ఆ భోగి పళ్ళను వేస్తూ ఉంటారు. ఈ భోగి పళ్ళలు పసిపిల్లల నుండి ఆరు ఏడు సంవత్సరాలు వచ్చే వరకు ఆ పిల్లలకి ఈ భోగి రోజు భోగి పళ్ళని తల మీద దొర్లిస్తూ ఉంటారు. భోగి పళ్ళు అంటే రేగుపళ్ళతో ఎక్కువగా. ఈ రేగుపళ్ళ వల్ల ఉపయోగం ఏమిటి అంటే రేగుని సంస్కృతంలో బదరి అంటారు. ఈ బదరీ ఫలాలని దొర్లించడం ఎందుకు అంటే ఓనాటి కాలంలో నరుడు నారాయణుడు ఇద్దరూ కూడా ఆ బదరీవనంలో తపస్సు చేశారు కాబట్టి ఆ నరనారాయణుల యొక్క ఆశీర్వచనాలు పిల్లల మీద ఉంటాయన్న దృష్టితో పిల్లల తల మీద వీటిని దొర్లించడం అంటే రేగుపళ్ళు, కొన్ని కాయిన్స్ ఇలాంటివన్నీ కూడా ఒక శక్తిని ఇచ్చే విధంగా ఉండే విధంగా ఈ పిల్లల తలల మీద దొర్లించి వాటిని పది మంది పెద్దవాళ్ళని పిలవడం, పెద్దల చేత అక్షతలు వేయించడం వల్ల వారి మీద ఉన్నటువంటి పీడ పోతుంది అని, వారికి ఆయు వృద్ధి జరుగుతుంది అనే నమ్మకంతో మనం భోగి పళ్ళని వేయడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతి మూడు రోజులు కూడా బొమ్మల కొలువులు కూడా పెట్టేటువంటి స్థితి ఉంటుంది. ఇది కూడా గొప్పటి ఒక జ్ఞానాన్ని ఇచ్చేటువంటి స్థితి.